హాయ్ ఎవ్రీవన్, అమెరికాలో Schools ఎలా ఉంటాయో ఒకసారి చూద్దామా? సో అలా చూడ్డానికి వెళ్తూ ఉంటే ఇలా హౌజెస్ కనిపించాయండి. అందుకే ఇలా వీడియో తీశాను. చాలా చాలా బాగున్నాయి హౌజెస్ అన్నీ. సో మా పిల్లలవి అడ్మిషన్ ఫిల్ చేయడానికి వెళ్తున్నామండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వ్లాగ్స్ కోసం కానీ షాపింగ్ అప్డేట్స్ కోసం కానీ చూడాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారండి ఎంత బాగున్నాయి హౌసెస్. మొత్తం గ్రీనరీగానే ఉంటుందండి, నేచర్ చాలా బాగుంటుంది. సో వీళ్ళ సబ్జెక్ట్స్ గురించి వస్తేను అన్నీ మ్యూజిక్, ఫైన్ ఆర్ట్స్, ఓ చాలా చాలా బాగున్నాయి. వచ్చేసిందండి స్కూలు, మా పెద్ద బాబు స్కూల్ ఇది. సో లోపల కూడా చాలా బాగుంది. ప్లే ఏరియా, ప్లే ఏరియాకి వెళ్తున్నాము. అక్కడక్కడ పెద్ద పెద్దగా ఉన్నాయండి. నాకు ఒక ఫ్రెండ్ చెప్పారు, మీరు జాయిన్ చేసే స్కూల్లో పెద్దగా ప్లే గ్రౌండ్ ఉండాలి అని చూసుకోండి అని చెప్పారు. సో ఊరికే ప్లే గ్రౌండ్ చూడడానికి వెళ్తున్నాము. పెద్దగా ఉన్నాయండి, ప్లేయింగ్ మస్ట్ కదా ఎవరికైనా. సో స్కూల్ బస్సెస్ చూసారా, చాలా వెరైటీగా ఉంది. ఇది మా చిన్న బాబు స్కూల్ అండి. ఫస్ట్ కిండర్ గార్డెన్ నుంచి ఫిఫ్త్ వరకు ఒకటి స్కూల్ అండి. తర్వాత ఫిఫ్త్ టు హయ్యర్ అనేవి వేరే స్కూల్ ఉంటుంది. సబ్జెక్ట్స్ కూడా అబ్బా, ఈ సబ్జెక్ట్స్ చూస్తే నాకు కూడా జాయిన్ అవుతే బాగుండు, జాయిన్ చేసుకుంటే బాగుండు అనిపించిందండి. సో వీళ్ళు ఎలా మేనేజ్ చేసుకుంటారో చూద్దాం. మా వాళ్ళు అలా పరిగెడుతూ ఉన్నారండి.